నమస్తే, నా పేరు చారి. DECCAN tv ప్రత్యేక కార్యక్రమం LETUS THINK స్వాగతం. సమాజం రాకడి వేగంతో దూసుకుపోతుంది. మనీ చుట్టి మన సంబంధాలు పెనవేసుకుంటున్నాయి. అమ్మా నాన్న, అన్నా తమ్ముడు, అక్కా చెల్లి బంధం ఏదైనా సంబంధం మాత్రం మనీ కలుపుతుంది. అసలు ఈ విషవలయంలో, మనీ విషవలయంలో ఈ మానవ సంబంధాలు ఎందుకు చిక్కుకుంటున్నాయి, దీనికి కారణాలు ఏంటి, పూర్వాపరాలు తెలుసుకునేందుకు మనతో ఉన్నారు ప్రియాంక గారు, సామాజిక కార్యకర్త, ప్రసన్న గారు సీనియర్ లాయర్, ఆనంద్ గారు ఏఐసిపిఓ ప్రెసిడెంట్. నమస్కారం సార్. నమస్తే, welcome టీవీ.
నమస్కారం అండి.
మేడం, ఒక సామాజిక కార్యకర్తగా సుప్రియ గారు మీరు చెప్పండి. ప్రియాంక గారు, ఈ మీరు సొసైటీలో తిరుగుతూ ఉంటారు, చూస్తున్నారు కదా, భార్య భర్త విడాకులకు పోతున్నారు, అమ్మ నాన్నలను మనం పక్కన పెట్టేసేసి ఆశ్రమంలో వేసేస్తున్నాం. అసలు ఈ మనీ బంధాలు పెరగటానికి మూలం ఎక్కడ ఉందంట అంటారు మీరు?
ఇది స్టార్ట్ ఎక్కడి నుంచి చేయాలి అంటే మనం చైల్డ్హుడ్ నుంచి చేయాల్సి వస్తుందండి.
Madam?
పిల్లలు పెరగడం నుంచే మనీ అనేది చుట్టూ తిరుగుతుంది ఇప్పుడున్న రోజులలో. ఇదివరకు రోజులలో ఒక రూపాయి పిల్లలకి ఇవ్వాలి అంటే పెద్దవాళ్ళు చాలా ఆలోచించేవాళ్ళు.
Right
ఇప్పుడు పిల్లలకి ఏటీఎం కార్డులు కూడా ఇచ్చి పంపిస్తున్నారు.
right
వాళ్ళకి అసలు చుట్టూ ఏ సెల్ కానీ కారు కానీ ఏది చూసినా మనీతోటి కూడుకునే ఉన్నాయి. కానీ నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ అనే బంధాలు పిల్లలకి నేర్పియట్లేదు పెద్దవాళ్ళు.
right
ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇంకా ఒక పది సంవత్సరాల నుంచి చేంజెస్ వచ్చాయి.
right
ఆ పది సంవత్సరాలు కూడా ఎలా వచ్చిందంటే విదేశాలకి వెళ్ళడం ద్వారా వచ్చింది.
చాలా రైట్ రైట్
ఆ విదేశాల ద్వారా కూడా ఎలా అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్న పేరెంట్స్ని ఎవరు చూడాలి ఫస్ట్, అది ఎవరు చూడాలి. మేము డాలర్స్ ఇచ్చేస్తాం, మీరు ఎవరైనా పని వాళ్ళని పెట్టుకోండి, లేదా మీరు మాకు పని చేయడానికి రండి. ఇక్కడ అక్కడనే బ్రేక్ వచ్చేసింది.
రైట్ రైట్
దానికి ముందు వరకు అన్నీ కూడా రిలేషన్షిప్ చాలా బాగున్నాయి, సెల్ ఫోన్స్ లేవు, విదేశీ బొమ్మ.
విదేశీ వ్యామోహం. రైట్
అక్కడి నుంచి మెల్లమెల్ల గ్రాడ్యువల్గా చేంజెస్ రావడం మొదలైంది మనలో.
రైట్
దాని తర్వాత పిల్లలు పిల్లలకి కూడా ఎలా నేర్పించారంటే ప్రతిదీ అమౌంట్ తోటే హ్యాపీనెస్ కనిపిస్తుంది, మనీతోటి.
మనీతో.
ఓ మూవీకి వెళ్ళాలన్నా అమౌంట్ తోటి, మనీతోటి. ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఒక రిలేషన్షిప్కి వెళ్తున్నామంటే ఇదివరకు రోజులలో ఎలా వెళ్ళాము ఫంక్షన్కి, ముందు ఫంక్షన్కి చేరుకున్నామా అని ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు కారులో వెళ్ళామా, అది ఏ కారులో వెళ్ళాము, మా వాళ్ళు ఆడి కారులో దిగారా, లేదు బిఎండబ్ల్యూలో దిగారా, అది దిగుతూనే ఆ ఒక ఇంపార్టెన్స్ కనిపిస్తుంటుంది.
Right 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 right
కానీ నానమ్మ దిగిందా, నానమ్మ తాతయ్య దిగాడో లేదు.
తాతయ్య దిగిండా ఏమీ సంబంధాలు లేవు.
ఇంకోటి మ్యారేజెస్ దగ్గరకు వచ్చినాక కూడా ఇదివరకు అమ్మాయి అబ్బాయి బాగున్నారా వరకే చూసేవాళ్ళు, ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఇటు అని చూసేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు.
జాబు, ఆ జాబ్ ఎంత ఇన్కమ్ వస్తుంది ఫస్ట్ థింగ్.
Right
ఆ ఇన్కమ్ తోటి వాడికి ఉన్న సైకో సైకోనా వాడు పాపను మంచిగా చూసుకుంటాడా, ఇవన్నీ చూసుకోవట్లేదు వీళ్ళు. ఒక ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్ స్టార్ట్ అయింది, దాంతో మళ్ళీ నెక్స్ట్ అదొకటి కొత్త ట్రెండ్ start అయింది, live in relationship.
right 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 right
యాక్చువల్గా ఈ మనీ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. మ్యారేజ్ అవ్వడంతో మన హిందూ మన హిందూ సంప్రదాయం అని కాదు, ఇండియన్స్లో ఏంటంటే సాంప్రదాయాలు మరీ ఎక్కువ, formalities.
right
Day one marriage దగ్గర నుంచి మీరు ఎంత లాంఛనాలు పెడతారు అక్కడి నుంచి ఉంటుంది. కానీ అమ్మాయి ఎట్లుంది, అబ్బాయి ఎలా ఉన్నాడు, ఇతను చేసుకుంటే ఈ అమ్మాయిని మంచి చూసుకుంటాడా, మళ్ళీ ఈ అమ్మాయి మనలో అడ్జస్ట్ అవుతుందా అనేది లేదు. ఇప్పుడు ఫ్యామిలీ కోర్ట్ కేసెస్ చాలా ఇంక్రీజ్ అయ్యాయి. ఫ్రమ్ టూ థౌజండ్ లెవెన్ అయితే సుమారుగా సుమారుగా అసలు చాలా వరకు బ్రేకప్ వచ్చాయి. టూ thousand లెవెన్లో జరిగిన మ్యారేజెస్ అన్ని breakup.
right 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 Anand గారు, యాంటీ ఇది కరె ప్రివెన్షన్ సెల్ ఉంది కదా మీది, మీరు పోతూ ఎలాంటి కేసులు వస్తాయి, మీరు ఎలాంటి వాటిని చేస్తుంటారు? ఎందుకంటే ఒక తండ్రి ఈ మధ్యన ఒక కేసు చూసి నేను, ఆస్తి కోసం తల్లిని చంపిండు, తల్లి చివరికి కోర్టుకు పోయింది, కొడుకు పోయింది, నాకు బుక్కడు పోయి పెట్టడం కోసం పెట్టింటే బాబాని. ఇలాంటి కేసులు మీరు మీ అనుభవంలో ఏమైనా చూసారా?
అవునండి. మాకు ఇవాళ రేపు చాలా ఇట్లాంటి కేసెస్ వస్తున్నాయి. అండ్ లాయర్ గారు చెప్పినట్టు చాలా మటుకు ఎట్లుందంటే సొసైటీలో ఇవాళ రేపు ఒక కాంపిటేటివ్ వరల్డ్ తయారైపోయిందనమాట.
Right
సో అన్ లాయర్ గారు చెప్పినట్టే చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు ఆహ్, వాళ్ళకు ఎట్లయిపోయిందంటే they are behind money.
right
And competitive world ఎట్లయిపోయిందంటే I should have a better cell phone, I should have a better laptop, I should have better gadgets than my friends అని అదే ఆలోచిస్తున్నారు.
right
And at the same time they are losing human values.
right
The money value is increasing and human values are being lost.
right right right
So అది చాలా మటుకు చేంజెస్ కనిపిస్తున్నాయి. అండ్ మీరు అన్నట్టు చాలా there are many crimes taking place against parents also.
అవును,
చాలా మటుకు అది ఏమైపోతుందంటే they are not really in a position to think. వాళ్ళకు ఒకటే మైండ్ ఫ్రేమ్ ఏముందంటే I should have a better life. They are becoming very selfish kind of nature. So దీన్ని there's only one way to stop it. People should rather concentrate on human relations rather than gadgets and money and give value to human life.
right Right
Madam అన్నట్టు ఈవెన్ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఇవాళ రేపు అఫెక్షన్ అనేది తక్కువైపోతుంది. దానికి ఒక విధంగా ఎట్లా అయిపోయిందంటే మనిషికి ఒక రోబాటిక్ లైఫ్కి అలవాటు పడిపోయినారు.
Right
so day to day నా జాబ్, నా లైఫ్ అనేదే దానికే టైం సరిపో సరిపోవట్లేదు వాళ్ళకు.
నేను
సో అది ఎట్లా అంటే వాళ్ళు they have to make their changes in their own life.
Right right.
So వాళ్ళకు సెల్ఫ్ రియలైజేషన్ అని వచ్చే వరకు దానికి ఇంకా there is no solution for it.
Priyanka గారు, మీ అనుభవాలు చెప్తారా ఒకసారి?
Well, I would say nowadays, from the two thousandth century that has come, uh, the generation is being focused on money a lot than humanity, because the competition is such that in, in relation itself, if you have like a phone which is like thousand rupees, they would not respect you nowadays.
Right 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 right
So people are so much concentrated on money, they are doing even illegal things for money.
right right
They even go ahead and killing their parents because of money nowadays.
right
They don't bother about a child, they don't bother about mother, sister, there's no feeling at all. So what they focus more is on money nowadays.
right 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 right
So that is really bad. We have to just make the public be aware about humanity feeling.
right right right. Prasanna madam, ఇప్పుడు ఇందాక మీరు అన్నారు కదా తల్లిదండ్రులు ఇంత కేసులు వస్తున్నాయని. నేను ఒక కేసు చూసిన. ఒక కర్నూలు జిల్లాలో ఒక వ్యక్తి రెగ్యులర్గా బస్ స్టాండ్లో కూర్చునేవాడు. ఒకే ఒక వ్యక్తి సైలెంట్గా ఎవరు అడుక్కునేవాడు కాడు. కానీ అతని దగ్గర అడిగితే ఏంటంటే అతనికి ముగ్గురు కొడుకున్నారు, అందరు సెటిల్ అయ్యారు, ఆస్తి మొత్తం రాయించుకుని వదిలేసారు బయటికి. అయితే అతను అడుక్కుంటూ ఎలా అడుక్కుంటున్నాడు అంటే ఖాళీ కూర్చుంటాడు అంతే స్టెప్స్ మీద. అప్పటికి కూడా తండ్రి ఉండి నా కొడుకు వల్ల జరిగింది అని చెప్పడం లేదు, అంటే నా కర్మ సార్ ఇది, నేను కాబట్టి నాకు ఇలా జరిగిందేమో అనే ఫీలింగ్.
చెప్పరు.
అంటే అలాంటి మన అంటే మన సంస్కృతి సంస్కృతిలో ఉన్న అలాంటి భావజాలం ఏమైనా ఇలాంటి వాటికి ఏమైనా దారితీస్తుందంటారా?
దాంట్లో తప్పు తండ్రిదేనండి.
రైట్
ఎందుకంటున్నా అంటే ఆయన పెంపకం ఎట్లా పెంచాడు, చిన్నప్పటి నుంచి పెంచిన పెంపకం ముగ్గురు పిల్లలదేంది. ఫస్ట్ ప్రయారిటీ మనకిచ్చాడా, ఫస్ట్ ప్రయారిటీ చదువుకి ఇచ్చాడా పిల్లలకి. Once if you give education to your children, there is no need, there is no scope for money.
right right
First point. ఒకసారి ఎడ్యుకేషన్ ఇచ్చినాక పర్సన్కి it's a weapon in hand, ఎక్కడ పోనక్కర్లేదు.
right
ఇంకా ఆయన ప్రాపర్టీ గురించి పేరెంట్స్ దగ్గరికి వెళ్ళారు.
రైట్
ప్రాపర్టీ ముందు నుంచి ఇంకోటి పేరెంట్సే, ఇదే పేరెంట్స్ ఈ పిల్లల ముంగటనే once upon a అప్పుడు వాళ్ళ పేరెంట్స్ తోటి, వాళ్ళ ఇంటి వాళ్ళతోటి, వాళ్ళ అక్క చెల్లెళ్ళతోటి, వాళ్ళ అన్నదమ్ములతో ప్రాపర్టీస్ గురించి ఇష్యూస్ అయ్యి ఉంటాయి.
right right గతంలో రైట్
మా పెద్దనాన్న దగ్గర నుంచి రాలేదు, మా బాబాయ్ దగ్గర నుంచి రాలేదు, మా డాడీ ఈక్వల్గా పంచలేదు ప్రాపర్టీ, మా సిస్టర్ వాళ్ళకి ఎక్కువ ఇచ్చాడు, మా బ్రదర్కి ఎక్కువ ఇచ్చాడు, నాకు సరిగ్గా చూసుకో, ఇవన్నీ డిస్కషన్స్ పిల్లల ముంగట అవుతాయి.
రైట్
లే ఇదే డిస్కషన్స్ కానీ ఇంట్లో పెద్దవాళ్ళ ముంగటికి రారు, ప్రాపర్టీస్ అడగరు. ఎప్పుడైతే మనీ గురించి పిల్లల ముంగట డిస్కషన్స్ పెద్దవాళ్ళు స్టార్ట్ చేస్తారో పిల్లలకు అదే దాంతో డెవలప్మెంట్ వస్తుంది.
right
నీ ఇంటి అట్మాస్ఫియర్ కరెక్ట్గా ఉంటే, నువ్వు పెంచిన పద్ధతి కరెక్ట్గా ఉంటే, నువ్వు క్వశ్చన్ చేసే రోజు నీకు రాదు, life long రాదు.
right
అది
రైట్ సార్, మేడం గారు ఏమంటారంటే మన పెంపకంలో లోపు మనం మాట అంటారు కదా, సరే రైట్. ఒక ఒక పార్శ్వం ఆలోచిస్తే ఒక తండ్రి రిక్షా పుల్లర్ అయ్యి ఐఏఎస్ ఆఫీసర్ అని చేస్తున్నాడు, ఒక తండ్రి ఇంకేదో అడుక్కు తినేది చేసి ఇంక ఫారిన్ పంపిస్తున్నాడు. అతను చదివే ఇచ్చింది అతనికి, ఇంకేం ఇలా తన కొడుకు చదువు చెప్పించి యూఎస్ఏ పంపించలేదు, ఇక్కడ పంపించింది. అలాంటి వాళ్ళు అక్కడ పోయిన తర్వాత కూడా వీళ్ళని చూసుకోవడానికి రావటం లేదు, ఏదో మనీ పంపిస్తాం బతకండి అని వృద్ధాశ్రమాల సంస్కృతి పెరుగుతుంది రోజు రోజుకు. ఇది ఎంతవరకు దారి చేయొచ్చు అంటారు?
ఆహ్, దీనికి కూడా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మేము మా ఆర్గనైజేషన్ నుంచి కొన్ని ఆహ్, వృద్ధాశ్రమాలతో టైఅప్ ఉన్నాము. సో, మేము చూసిన మా వృద్ధాశ్రమంలోనే చాలామంది ఎట్లాంటి వాళ్ళు ఉన్నారంటే, కొడుకులు లెక్చరర్స్ ఉన్నారు, కొడుకులు పెద్ద పెద్ద పాలిటీషియన్స్ ఉన్నారు, ఆ!
రైట్ రైట్
కొడుకులు పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉన్నారు, బ్యాంక్ మేనేజర్స్ ఉన్నారు.
రైట్.
వాళ్ళు ఏం చేస్తారంటే పేరెంట్స్ని తీసుకొచ్చి అక్కడ వదిలేస్తున్నారు వృద్ధాప్యంలో. వదిలేసి మంత్లీ వాళ్ళు వస్తారు, వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళని చూసుకోవడానికి లేరు. సో ఇదే ఆ, నేను ఇంతకుముందు చెప్పినట్టు
రాకెట్ యుగం వాళ్ళకి టైం ఉంటలేదు సార్. ఏ రాకెట్ యుగం వాళ్ళకి టైం దొరకటం లేదు.
ఒక విధంగా చెప్తే అది కూడా కరెక్టే మీరు అన్నట్టు, వాళ్ళకు టైం సరిపోవట్లేదు.
రైట్ రైట్
దానికి ఇంకా పేరెంట్స్ కూడా ఒక విధంగా అర్థం చేసుకోవాలి. పేరెంట్స్ కూడా అర్థం ఏం చేసుకోవాలంటే వాళ్ళు ఉన్న పరిస్థితులు వేరు. ఇప్పుడు ఆ, నేను చిన్న ఉన్నప్పుడు ఒక twenty five years twenty thirty years కింద సిచ్యువేషన్ మా పేరెంట్స్తో ఎట్లా ఉండేనో ఇప్పుడున్న సిచ్యువేషన్ చాలా డిఫరెంట్.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు మనిషికి అసలు తీరిక అనేది లేదు. ఇంతకుముందు తీరిక ఉంటుండే. ఇంతకుముందు ఎట్లా ఉంటుండే అంటే అట్లీస్ట్
ఆ తీరిక దేనికోసం లేదు, ఎందుకు ఉంటలేదు
అదే మనిషి డబ్బు వెనకాల ఎక్కువ ఉన్నారు.
డిజైర్స్ ఎక్కువ అయ్యాయండి, డిజైర్స్ ఎక్కువ
మేడం?
డిజైర్స్ అదే
ఎక్కువ ఎంత డిజైర్స్ అయ్యాయి అంటే లాస్ట్ మూవీ టికెట్స్ దగ్గర నుంచి చూసుకుంటే మనకు జీవీకే మాల్లో దొరికిందా టికెట్? మీరు కాచిగూడ థియేటర్లో చూస్తున్నారా, మీరు ఇంటి దగ్గర థియేటర్లో చూస్తున్నారా సినిమా, లేకపోతే ఐమాక్స్లో చూస్తున్నారా?
కరెక్ట్
మూవీస్ పక్కన పెడితే మనం ఒక మాట, ఇది యాక్చువల్ టాపిక్లోకి వస్తే ఇంకా ఇప్పుడు పుష్కరాలు జరుగుతుంది.
Right.
Actually what is the meaning of పుష్కరాలు అనేది నాకు తెలిసినంత వరకు పిండ ప్రదానం పెద్దవాళ్ళకి చేయాలి అని.
రైట్. చేస్తే చెయ్యాలని కాదు, చేస్తే పుణ్యం వస్తుంది
ఇప్పుడు నా చేస్తే పుణ్యం.
అంతే.
అంతే.
బట్
పుణ్యం వస్తుంది.
Right
నేను నా ప్రాక్టికల్గా ఈ టెన్ డేస్ నుంచి చాలామంది ఇంట్లో చూశాను, పేరెంట్స్ ఎదురుగా కనిపిస్తున్నారు. పేరెంట్స్ ఎదురుగా కనిపిస్తున్న వాళ్ళకి వాళ్ళకి ఫుడ్ కానీ వాళ్ళకి ఏది కూడా ఎలవెన్సెస్, ఈవెన్ హాస్పిటలైజ్డ్ అయిన పేరెంట్స్ని కూడా ఈ వన్ వీక్లో చూశాను నేను. ఏ పిల్లలు కూడా వాళ్ళకి ఎంత అమౌంట్ ఉంది, ఎంత ఖర్చు అవుతుంది, మళ్ళీ నా తల్లిదండ్రులు ఏం తింటున్నారు అనేది చూడలేదు. నేను చూశాను practical thing.
right right right
But two three times పుష్కరాలకు వెళ్ళేసి వచ్చారు.
right. పుణ్యం కోసం.
ఎక్కడ పుణ్యం వస్తుంది నీకు? నువ్వు ఇక్కడ
Right right right
Exactly.
తల్లిదండ్రులనే చూడనప్పుడు నీకు ఎక్కడికి ఎందుకు పోతున్నావు అంత దూరం పోవాల్సి?
right right
ఒకటేనండి, శివుడు చుట్టూరా గణపతుడు తిరిగాడు, ఊరంతా తిరగలేదు.
right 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 right
నువ్వు ఎక్కడో పుణ్యక్షేత్రాలకు పోయి తల్లిదండ్రుల కోసం నువ్వు దానాలు చేయాల్సిన అవసరము లేదు, ఎక్కడికో పోయి తిరగాల్సిన అవసరం లేదు. నీ తల్లిదండ్రులకి ఇంత తిండి పెట్టు, తిండి పెట్టడానికి అది కాదు, టైం లేదు. ఎక్కడ పుణ్యక్షేత్రాలు పోవడానికి టైం ఎక్కడ వచ్చింది? పిక్నిక్.
It's a picnic లాగా వెళ్ళి రావడం. ఎంతమంది ఎగ్జాంపుల్గా ఉన్నారు? ఓకే, ఆ జనరేషన్ వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ పెద్ద ఏజ్ వాళ్ళు ఫిఫ్టీ ఏబో వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చారు. ఇప్పుడున్న జనరేషన్ ఉన్న పేరెంట్స్ని కూడా దగ్గరికి తీసి భోజనం పెట్టట్లేదు అంటే, అత్తని కోడలు చూడట్లేదు అంటే, ఆ రోజున ఒక అత్త కూడా కోడలే అన్నది మనకు తెలిసిందే.
Right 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 right
ఆ కోడలు వచ్చినప్పుడు నువ్వు ఎలా చూస్తావు? డే వన్ నీకు ఇంట్లోకి ఎంటర్ అయినప్పుడు నువ్వు కోడల్ని దగ్గర తీసి నువ్వు బిడ్డలాగా సమానంగా చూసావా? నువ్వు నువ్వు ఏజ్ వచ్చిన తర్వాత నన్ను చూడేసే చూడలేదు అనే హక్కు నీకు లేదు.
రైట్.
నువ్వు నీ అత్తను చూసావా? నీ కోడలు నిన్ను చూడడానికి నీకు హక్కు లేదు.
రైట్.
సేమ్ థింగ్, కానీ అందరిలా ఉన్నారని అనట్లేదు. దీంట్లో one percent.
Right madam, right right Priyanka madam గారు,
Yes sir.
ఇద్దరు మాట్లాడే మాట్లాడున్నారు కదా, టైం చాలటం లేదంటారు సారు. ఎందుకు చాలటం లేదంటే మేడం, వాస్తవం చెప్పాలంటే ఈ టైం చాలటం చాలకపోవటం కంటే కూడా మనలో ప్రేమ ఆప్యాయతలు లోపిస్తున్నాయేమో అనిపిస్తుంది. దీన్ని ఎంతవరకు మీరు విశ్లేషిస్తారు?
ఈ కాలంలో ప్రేమ అనేది వాల్యూ లేదండి.
Right.
There's more of money valuation in this generation.
Right.
The love for parents, the love for your uh, relations, the love for your studies, education has gone very low. Like how much your father's earning, your mother's earning, what car your daddy has, your uh, relation has matters a lot. The status is being focused more nowadays than the education, than the love.
Right. Right madam. Madam ఏంటంటే మమ్మీ డాడీ చదువులు నిజంగానే ఈ దశకు తీసుకొస్తున్నాయంటారా?
మమ్మీ డాడీ మమ్మీ డాడీ చదువులతోటి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి.
చదువులు ఎందుకంటే మన సంస్కృతి అక్కడే దెబ్బతింటుంది. Right
ఇప్పుడు ఏమంటే ఇదివరకు రోజుల్లో బతుకు కోసం చదువు అన్నారు, ఇప్పుడు అవి కూడా స్టైల్ అయిపోయినాయి.
రైట్ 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 అదే mummy.
నీ పిల్లలు ఏ కాలేజీలో చదువుతున్నారు, అక్కడ కూడా స్టేటస్, ఎంత డొనేషన్లు పే చేస్తున్నారు, పిల్లడు ఎంత చదివింది అనేది లేదు.
Exactly.
ఫస్ట్ అడగడమే నీ పిల్లలు ఏ school, in the sense వాళ్ళు అక్కడ కూడా డామినేటింగ్ చూస్తున్నారు,
Right
స్టేటస్ status
right
ఏ ఒకటి ఎలా అనేది చూస్తున్నారు.
అనేది
ఇంకోటి మనము చిన్నప్పుడు అందరూ అన్ని స్కూల్స్ నుంచి అప్పుడు ఏ క్లాస్ చదువుతున్నారు అని అడిగేవాళ్ళు, ఇప్పుడు ఏ స్కూల్ చదువుతున్నారు అని అక్కడనే స్టేటస్ స్టార్ట్ అవుతుంది.
right
first point. రెండోది వచ్చేసరికల్లా ఇంకో పాయింట్ అండి, పెద్దవాళ్ళ దగ్గరకు వచ్చేసరికల్లా మనం మెయిన్ ఆలోచించాల్సింది ఏంటంటే ఇంట్లో ఈక్వల్గా చూడడం, అంతే సమానంగా.
right
parents కూడా ఏమవుతుందంటే ఎవరైతే ఓ తక్కువ స్తోమతతో ఉన్నారో వాళ్ళ మీద ఫోకస్ ఎక్కువ చేస్తుంటారు పెద్దవాళ్ళు.
right right
దీంతో కూడా ఏమవుతుందంటే వాడినే చూస్తారు, మమ్మల్ని చూడరా, మాకే ఎందుకు చూడరు, వాళ్ళని చూడరా?
Right right
ఈ చూడడంలో కూడా ఏమవుతుందంటే డబ్బున్న వాడినే చూస్తారా, డబ్బు లేని వాడిని చూడరా? ఇంకోటి చూస్తే అబ్బాయిలే పేరెంట్స్ని చూడాలి అనేది ఎన్నో రోజుల నుంచి ఉంది. కానీ ఆస్తి హక్కు వచ్చి ఆడపిల్లలకి ఎన్నో ఏళ్ళైంది. అదే ఆస్తి తీసుకున్న ఆడపిల్లలు కష్టంలో ఉన్న తల్లిదండ్రులకు వస్తున్నారా? రావట్లేదు.
right right
ఉట్టి ఆస్తి వరకు కొట్లాడుతున్నారు. కొట్లాడడం, తీసుకోవడం, వెళ్ళిపోవడం వరకు సమానంగా చేస్తున్నారు. మాకు కూడా ఈక్వల్ ఆస్తిలో హక్కు ఉంది, మాకు కావాలి. అదే వృద్ధాప్యానికి వచ్చినాక పేరెంట్స్ని ఇదే ఆడపిల్లలు ముందుకొచ్చి చూడడానికి మగపిల్లలు చూడాలి, మేము ఎందుకు చూడాలి అంటారు.
right
ఆ మగపిల్లలు వచ్చేసరికల్లా ఇక్కడ మళ్ళీ డిస్ప్యూట్ రైజ్,
రైట్
మనం ఎందుకు చూడాలి, ఆస్తి తీసుకొని వెళ్ళింది కదా. ఇక్కడ మొత్తం టాపిక్ పిల్ల పెద్దోళ్ళది పక్కకి వెళ్ళిపోతుంది,
మనీ చుట్టూ సమ్మ మనీ చుట్టూ
Money.
మనీ చుట్టూరా తిరుగుతుంది.
తిరుగుతుంది.
అక్కడ కూడా egos are always
ego
Playing a
surrounding behind money itself.
Right sir, ఇప్పుడు ఇందాక ఒక మాట అన్నారు మీరు సార్, వాళ్ళ టైం కూడా అర్థం చేసుకోవాలి తల్లిదండ్రులని.
మనీ
టైం అర్థం చేసుకునే శక్తి అప్పుడు వాళ్ళకు ఉందంటారా? ఎందుకంటే వృద్ధాప్యం అంటేనే ఒక చిన్న మళ్ళొక బాల్యదశ. అలాంటి వాళ్ళని ఆశ్రమం వేసేసి అర్థం చేసుకోమంటే ఒక కొడుకు ఉదయం చిన్నప్పటి నుంచి ఆయన పేగు పేగు తెంచుకొని పుట్టినవాడు, ప్రేమ పంచుకొని పెరిగినవాడు, అలాంటి వాడు చివరికి వచ్చే వరకు ఒక తల్లినో తండ్రి ఆశ్రమంలో పెట్టేసి నాకు టైం చాలేదు అనడం ఎంతవరకు ధర్మం అంటారు?
ఆశ్రమంలో పెట్టడం టైం సరిపోవట్లేదు అనడం నేను అనలేదు. నేనేమన్నానంటే పేరెంట్స్కి టైం కేటాయించలేకపోతున్నారు.
అదే అండి, అదే అండి.
అది దేనికోసం అంటే ఇప్పుడు ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు లైఫ్ అనేది చాలా బిజీ అయిపోయింది.
రైట్
ఇంతకుముందు లాగా మనకు మన లైఫ్ స్టైల్, మనం ఇప్పుడున్న లైఫ్ స్టైల్ని బట్టి మనం చేసే చేంజెస్, మనం చేసే వర్క్, మనం వర్క్కి ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము, మనము బిజీ లైఫ్ ట్రాన్స్పోర్ట్కి ట్రావెలింగ్కి ఎంత స్పెండ్ చేస్తున్నాము, అట్ the same time ఇంటికి రాగానే ఫ్యామిలీతో ఎంత స్పెండ్ చేస్తున్నాం, పిల్లలతో ఎంత స్పెండ్ చేస్తున్నాం, వీటన్నిటిని కవర్ చేసుకునే వారికి పేరెంట్స్కి ఇచ్చే టైంని చూస్తే కొంచెం తక్కువే అనిపిస్తుంది.
రైట్. ఎందుకు అంటున్నానంటే ప్రేమ అనేది ఉంటే నిజంగా ఆ ఆశ్రమంలో పెట్టే బదులు ఒక పని మనిషి ఇంట్లో పెట్టి పోషించుకోవచ్చు కదా. మీరు అన్న మాట వాస్తవం అయితే మనీ బంధమే కాదు కాదైతే, ఎందుకంటే
అవును, అదే అదైతే మీ మీరన్నది చాలా కరెక్ట్. నేను అదే చెప్పాను కదా ఇంతకుముందు నేను చెప్పిన ఎగ్జాంపుల్స్, చాలామంది ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా వాళ్ళకు డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేవని కాదు, they are financially well capable of taking care of their parents. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆశ్రమంలో పెట్టేసి వాళ్ళు మంత్కి వచ్చేసి ఒక పదివేలు ఇచ్చేసి వాళ్ళని చూసుకోండి అని వెళ్ళిపోతున్నారు. That is really wrong. మీరు అట్లీస్ట్ వాళ్ళని ఇంట్లో పెట్టి, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నాకనే ఒక నీకు మనకు తోచినంత వారానికి ఒకసారి, వారానికి రెండు సార్లు వాళ్ళని వెళ్ళి విజిట్ చేసి వాళ్ళకి ఎంతో అంత అట్లీస్ట్ మేము ఉన్నాము అని ఒక ఫీలింగ్ కలిగిస్తే చాలు.
రైట్ మేడం ప్రసన్న గారు, మీకు లాయర్ కదా, ఈ చివరికి దాంపత్యం కూడా నాకు తెలిసి మనీతో ముడిపడుతుంది అనిపిస్తుంది, అది ఎంతవరకు?
కన్ఫర్మ్ అండి. నా నౌడేస్ అయితే ఒకప్పుడు నా భార్య ఇంట్లో ఇల్లాలు ఉంటే చాలు, పిల్లల్ని చూసుకుంటే చాలు అనే రోజులు ఉండేటివి.
ఎలాంటి కేసులు మీ దగ్గరకు వస్తుంటాయి?
ఇప్పుడు వచ్చేసరికల్లా at the time of marriage fixing అప్పుడే ఎంత అమ్మాయి సంపాదిస్తుంది అక్కడే స్టార్ట్ అయిపోతుంది. అక్కడ రిలేషన్షిప్ అనేది అక్కడ కూర్చున్న ప్రపోజల్ కూర్చున్న టైంలోనే
వరకట్నాన్ని కూడా డామినేట్ చేస్తుంది ఇది.
ఇప్పుడు అమ్మాయి ఎంత సంపాదిస్తుంది అనే టాపిక్ వస్తుంది. దాంట్లో వచ్చిన తర్వాత పెళ్ళైన డే వన్ నుంచి ఈమె సం నా దగ్గర అయితే day one one day marriage divorce కూడా వచ్చాయండి.
Right
one డేనే హార్డ్లీ, ఇంకా వన్ డే అంటే మీరు ఇమాజిన్ చేయండి, only because of money.
right right right
అది కూడా ఏంటి అంటే అమ్మాయికి డబ్బు ఎక్కువ ఉంది, పొగరు ఎక్కువ ఉంది, ఈగో ఎక్కువ ఉంది. ఏంటని అమ్మాయిని కూర్చోబెడితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు, ఇక్కడ పని వాళ్ళు లేరు, నాకు పని వాళ్ళని పెట్టుకోవాలి. ఇతను ఏమంటాడంటే డబ్బులు సేవ్ చేసుకోవాలంటాడు. నేనెందుకు సేవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ నేనెంత సంపాదిస్తున్నానో అతను అంతే సంపాదిస్తున్నాడు, కాబట్టి నేనెందుకు అతను మాట వినాలి, నేనెంత అంటే అక్కడ ఏమవుతుందంటే vice versa ego
right right ego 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 class.
Ego clashes, ego clashes.
ego తోటి not even one month. ఇంకోటి దీంట్లో పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంటుందండి ఈ రోజులలో. నేను దయచేసి అందరు పేరెంట్స్కి మొత్తం ఉన్న పేరెంట్స్ అందరు చెప్తున్నాను, పిల్లలకు పెళ్ళైన తర్వాత వాళ్ళకి స్వేచ్ఛని ఇవ్వండి, కొన్ని రోజులు వదిలేయండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి కొత్తగా పెళ్ళయి ఉంటుంది, వాళ్ళకి వాళ్ళకి అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. వాళ్ళలో ఎల్ఐసి ఫార్మాలిటీస్ పెట్టకండి. శారీస్కో గోల్డ్కో ఆడపడుచుని ఇట్లా చూసిందనో కేసులు ఉన్నాయని తెలుసు, ఫోర్ నైంటీ ఎయిట్ ఉందని తెలుసు, అన్ని సెక్షన్స్ ఉన్నాయని తెలుసు, డీవీసీ ఉందని తెలుసు, అందరు వరకట్నం వేధిస్తున్నారని తెలుసు. అయినా అందరి ఇంట్లో మనం చూస్తున్నాం. ఓన్లీ అది చూడకండి మీరు. మీ ఇంటి కోడలు మీ ఇంటికి వచ్చినప్పుడు ఎంత పద్ధతిగా పెట్టుకుంటారో మీ ఫ్యూచర్ అంత మంచిగా ఉంటుంది.
Right right Priyanka madam, మీరు చెప్పండి, అండ్ మీ అనుభవంలో అంటే మీరు ఏమైనా కౌన్సిలింగ్ చేసి ఉంటారు కదా, ఇలా వచ్చిన వింత కేసులు ఉన్నాయి, మనీ కాకుండా వింత కేసులు, మనీతో ముడిపడ్డ కేసులు చూసుంటారా?
Right, exactly. Yeah, అవునండి. లాస్ట్ వీక్ నేను ఒక ఆశ్రమ్కి వెళ్ళాను, ఒక old age ashram.
రైట్
So I was talking to one granny అనమాట. సో ఆ గ్రానీ వచ్చేసి నేను అడిగినాను, like, what is your background and what did you work in your previous past? అతను, she was a government employee, and I asked, why did your children keep you over here? She said, like, no love feelings, they they don't have money to feed me, but నా కొడుకు వచ్చి ఎవ్రీ మంత్ ఫస్ట్కి వచ్చి నా పెన్షన్ అమౌంట్ మొత్తం తీసుకొని వెళ్తారు.
Pension తీసుకొని వెళ్తారు.
రైట్ రైట్ అంటే చివరికి తండ్రిని సాధటం లేదు, బట్ పెన్షన్ కోసం మాత్రం వస్తున్నాడు.
అమ్మ అమ్మ
వస్తున్నారు.
Right right
అమ్మ.
అమ్మ ఆమె every
right right right
so నేను
మంత్ వస్తాడు, తను ఆమె దగ్గర వచ్చే పెన్షన్ తీసుకొని వెళ్ళిపోతాడు.
right sir sir
ఆమెకు ఆమె దగ్గర ఆశ్రమంలో కూడా ఆమెకు ఇది లేదు.
sir ఇదే పరిస్థితి కొనసాగితే మేడం, మీరు ఆనంద్ గారు, ఇదే పరిస్థితి కొనసాగితే ఫ్యూచర్ ఏంటంటారు? వృద్ధాశ్రమాల సంఖ్య పెరిగిపోతుంది, మనకంటే టైం లేదంటున్నారు. అంటే ఈ మానవ సంబంధం ఇలాగ పోనివ్వాల్సిందేనా, లేదంటే ఏమైనా చేస్తే మార్పు వచ్చే అవకాశం ఉందంటారా మీ అబ్జర్వేషన్లో?
సో ప్రజల్లో వాళ్ళంతటా వాళ్ళే రియలైజ్ కావాలండి. And at the same time నేను పేరెంట్స్ని కూడా ఒకటి చెప్తున్నాను, ఇందాక లాయర్ గారు చెప్పినట్టు వాళ్ళు కూడా రియలైజ్ కావాలి, వాళ్ళు కూడా సిచ్యువేషన్స్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడున్న కండిషన్స్లో మీరు ఒక అమ్మాయి వస్తుంది ఇంటికి, ఆమె ఎంత మనకు సంపాదించి పెడుతుంది అని ఆలోచించకుండా వాళ్ళ లైఫ్ ఏదో వాళ్ళు కొన్ని రోజులు లీడ్ చేయనియండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చొని వాళ్ళ ఫైనాన్షియల్ స్టెబిలిటీ వాళ్ళకి రానివ్వండి. అట్ the same time మనం ఎక్కువ వాళ్ళ లైఫ్లో ఇన్వాల్వ్ కాకపోతే వాళ్ళు కూడా మనకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. మీ మీ చాలామంది అంటుంటారు కదా, మనకు కూడా ఇంతకు ముందర నుంచే తెలుసు, దూరాలు పె దూరాలు పెరిగినంత పెరిగి పెరుగుతున్న వద్దు కొద్దీ బంధాలు విల్ విలువ కూడా పెరుగుతుంటుంది.
పెరగాలి కదా, దూరమైన కొద్దీ ప్రేమలు పెరుగుతాయనేది.
సో అట్లనే సో పేరెంట్స్ కూడా ఒక విధంగా వాళ్ళకు సపోర్ట్ చేయాలి.
రైట్ రైట్
సపోర్ట్ చేసి దీనికి
దీంట్లో ఈ విషయం వేసి కన్క్లూజన్ ఏంటంటే, వన్స్ అపాన్ ఏంటంటే జాబ్ చేయకుండా ఇంట్లో కూర్చున్న వాడినేమో జాబ్ చేయలేదు దేనికి
మేడం
అవును
పనికిరాదు అని చెప్పేసి వంద మాటలు అంటారు.
రైట్.
అదే జాబ్ కోసం కొడుకు బయటికి పోయి జాబ్ చేసే తల్లిదండ్రులు కొడుకుని పట్టుకొని తల్లిదండ్రులు వీడు మమ్మల్ని చూడనే చూడట్లేదు అంటారు.
కరెక్ట్.
రెండు వాళ్ళే అంటున్నారు. దానప్పుడు క్వశ్చన్ వాళ్ళే వేసుకుంటున్నారు, ఆన్సర్ వాళ్ళే.
సో అంటే
సో వాళ్ళు కూడా ఒక రియలైజేషన్కి రావాలి.
యాక్చువల్గా ఏమంటే అందరి ఇంట్లల్లో తల్లిదండ్రులు చూడట్లేదు అన్నది లేదు, అందరింట్లో అందరు చూస్తున్నారు లేదు కాదు. దీంట్లో పెంచినప్పటి నుంచి మీరు ప్రతి ఒక్కటి కూడా డే వన్ నుంచి కరెక్ట్ చేసుకుంటూ పోతే మీ లైఫ్లో అన్నీ సాఫీగా ఉంటాయి. ఈ రోజులలో కూడా మనవరాళ్ళ దగ్గర నుంచి తాతల్ని చూస్తున్న రోజులు కూడా ఉన్నాయి, ఇంకా
రైట్
అవును,
ఇంకా ఉన్నాయి, లేవు కాదు.
ఉన్నాయి.
మనవరాళ్ళు మనవళ్ళు తాతలకి ఏమన్నా అయిందంటే చాలు ముందుకు వెళ్ళేసి చూస్తున్న రోజులు అంటే చాలా గ్రేట్, మనం చేసుకున్న అది పుణ్యం అది.
Right
కానీ అది అది పోతుంది, నెక్స్ట్ జనరేషన్ పోగొట్టుకుంటున్నాం. అది మనం పోగొట్టుకుంటున్నాం తీరేంటంటే అది కూడా ఏమంటే పెళ్ళి కావడమే వాళ్ళలో మ అసలు ఇదివరకు పది మంది పిల్లలు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళకి కొద్దిగా స్వేచ్ఛ ఉండేది.
right right
ఇప్పుడు ఒకరు ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలలో వాడు ఒక్క మాట, నా phones main thing phones, ఆ ఇమీడియట్లీ రియాక్షన్ ఇమీడియట్లీ రియాక్షన్ పేరెంట్స్కి ఇమీడియట్లీ వెళ్ళిపోతుంటుంది.
main thing phones.
రియాక్ట్ ఇట్లా అవ్వడమే ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ కొద్దీ ఆడపడుచు కానీ తోటికోడలు కానీ దానితోటి కూడా చాలా మానవ సంబంధాలకు చాలా దూరం జరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటే అంత అవసరం లేదు మనకి సెల్ తోటి, అది ఓన్లీ ఒక ఎమర్జెన్సీ లాగా యూజ్ చేయట్లేదు.
right right right
ఇంచించు ఇప్పుడు మామయ్య వచ్చాడా, ఇప్పుడు అత్తయ్య ఎంత తినింది, మామయ్య ఇంటికి ఏం తీసుకొని వచ్చాడు, అత్తయ్య ఏం తీసుకొని వెళ్ళింది.
right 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 Priyanka madam, మీరు చెప్పండి, ఏం చేస్తే ఈ సంబంధాలు, ఎందుకంటే మనీ అనేది క్రైటీరియా కాదు ఇక్కడ మానవ సంబంధాలకు, కానీ అది దాన్ని డామినేట్ చేస్తుంది.
Yes.
అంటే మీరు అబ్జర్వేషన్ ఏం చేస్తే ఈ సంబంధాలు మెరుగుపడతాయి అనుకుంటున్నారు?
Uh, well, we have to make the people aware to cut down the egos, cut down the comparison.
Right
So we just have to help each other, help the public to know that money is not important.
right
Loving each other is more important than money.
right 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 ఇది వాళ్ళ చర్చా కార్యక్రమం. కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రియాంక గారికి, ప్రసన్న గారికి, ఆనంద్ గారికి ధన్యవాదాలు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Deccan T V voice of Telangana.